హైదరాబాద్ వెలుపల చేపట్టిన ట్రిపుల్ ఆర్ ప్రాజెక్టుకు సంబంధించి భూసేకరణ పనులు 88% పూర్తయ్యాయని, మిగతా పనులు కొనసాగుతున్నాయని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమ‌టిరెడ్డి వెంక‌ట‌రెడ్డి చెప్పారు. శాస‌నసభ ఈరోజు వివిధ శాఖల పద్దులపై మూడవ రోజు చర్చను చేపట్టింది. పాఠశాల, ఉన్నత, సాంకేతిక విద్యా విభాగాలు, క్రీడలు, యువజన సేవలు, వాణిజ్య పన్నులు, రోడ్లు భవనాలు, ఆబ్కారీ, పర్యాటక, సాంస్కృతిక విభాగాలు, అడవులు, దేవాదాయ శాఖకు సంబంధించిన పద్దులపై చర్చలో సభ్యులు మాట్లాడారు. బీఆర్ఎస్ సభ్యులు వేముల ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతున్న సమయంలో మంత్రి కోమ‌టిరెడ్డి వెంక‌ట‌రెడ్డి కలుగజేసుకుని ట్రిపుల్ ఆర్ ప్రాజెక్టుకు సంబంధించి జాతీయ రహదారిని కేంద్ర ప్రభుత్వం 161AA నెంబర్తో గుర్తించిందని వివరించారు. మరో 2 నెలల్లో మిగతా పనులకు సంబంధించి అనుమతులు రాగలవని పేర్కొన్నారు.
డిసెంబర్లో మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత 88% ల్యాండ్ ఎక్వేషన్ కు కాన్సెంట్ తీసుకొని ఆర్డీసీ ద్వారా మీరున్నప్పుడు తీసుకున్న లోన్ కూడా రెడీగా ఉంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అక్కడ పెండింగ్ ఉండి ఆ క్లియరెన్స్ వచ్చిన తర్వాత వెంటనే ఆ ల్యాండ్ ఎక్వేషన్ ఫార్మర్స్ కూడా ఒప్పుకున్నారు. బడ్జెట్ లో RRR సంబంధించి 1500 కోట్లు కేటాయించుకున్నాం. 2000 కోట్లు ఆర్డీసీ లోన్ రెడీగా ఉంది. అక్కడ ఎప్పుడైతే అప్రూవల్ వచ్చినాయో ఇమీడియట్ గా పే చేసి పనులు ప్రారంభిస్తాం.